Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆ 98లో నరేష్, మన సీనియర్ నరేష్ ఉన్నాడు కదా, విజయనిర్మల గారి అబ్బాయి. నరేష్ నేను క్లాస్మేట్స్.
ఓకే.
ఇది చెన్నైలో.
చెన్నైలో.
ఈ 10th, 11th, 12th classes bench mates కూడా.
ఓకే.
తను కూడా నాకు బాగా పరిచయంగా. తను ఆల్రెడీ హీరో అయిపోయాడు కదా అప్పటికే.
అవును.
తను మంచి ట్రావెల్ మాది.
ఓకే.
మన జేసీ గారి బ్రదర్స్ బుచ్చి, చిన్న బుచ్చి, పెద్ద బుచ్చి, జీవిత గారి తమ్ముడు, పాపం తను ఈ మధ్య పోయాడు, మురళి.
మురళి.
తను మేమందరం మంచి ఫ్రెండ్స్ అనమాట మద్రాస్లో. అయితే ట్రావెల్ అయింది ఎవరంటే నరేష్. నరేష్ మంచి హీరో అయ్యాడు, పెద్ద హీరో అయ్యాడు.
పెద్ద హీరో.
అప్పట్లో వాళ్ళ ఓన్ బ్యానర్ మీద ఓ సీరియల్ చేశాడు. నన్ను వదిలిపెట్టకుండా మర్చిపోకుండా నేను చెన్నైలో ఉంటే హైదరాబాద్ పిలిపించి అతను సీరియల్లో వేషం వేయించాడు నాతో. నేను చెప్తుంది 97లో.
97.
అట్లా ఏదో అడపాదడపా అలా చేసుకుంటూ వచ్చాను తప్పితే బ్రేక్ అనేది లేదు. ఉప్పలపాటి నారాయణ గారు తీసిన వసంత కోకిల సీరియల్, అది నేను మామూలుగా మన వక్కంతం వంశీ ఉన్నాడు కదా, అతను నేను శివాజీ రాజా, మన శివాజీ రాజా, నేను శివాజీ రాజా, మన కిషోరు వాళ్ళ బామర్ది, బ్రహ్మాజీ, ఆహుతి ప్రసాద్, హరిప్రసాద్, మేమందరం ఒక చోట కలిసి మధు ఫిలిమ్స్ యాక్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ కలిసేవాళ్ళం మా ఇంటి దగ్గరే.
ఓకే.
అదొక అడ్డాలాగా.
అంటే
ఆ పరిచయంతో వక్కంతం వంశీ కూడా పరిచయం అయ్యాడు. మేమందరం స్నూకర్స్ ఆడుకునేవాళ్ళం.
ఓకే.
ఇట్లా పలానా నేను ఒక సీరియల్ చేయడానికి రామచంద్రపురం వెళ్తున్నా అని చెప్పాడు వంశీ. ఎవరు డైరెక్టర్ అని అడిగాను, మామూలుగా అడిగాను. అంటే ఉప్పలపాటి నారాయణ గారు అని చెప్పాడు. ఓ అవునా, ఆయన బాగా పరిచయం నాకు. నేను అన్నాను, ఊరికే అడిగాను చెప్పు, చాలా రోజులు నేను కలిసి ఆయన్ని, జస్ట్ అడిగానని చెప్పు అన్నాడు. అలాగే అలాగే బావా అన్నాడు. బావా అంటాడు. అలాగే అన్నాడు. వెళ్ళాడు. మేము ఆఫ్టర్ 4 days 5 days నాకు ఫోన్ కాల్ వచ్చింది. నేను చెన్నైలో ఉన్నాను అనమాట ఆ రోజు. ఎందుకో ఫోన్ కాల్ చేశాడు. ఏంటన్నా, నువ్వు అర్జెంటుగా బట్టలు సర్దేసుకుని నువ్వు రామచంద్రపురం వచ్చేసి నైట్ బయలుదేరి అన్నాడు. ఎందుకు అన్నాను. ఉప్పలపాటి నారాయణ గారు చెప్పాను, జస్ట్ నువ్వు అడిగావా నేను. అయితే నేను ఒక క్యారెక్టర్ ఉందన్న దీనిలో. అంటే నేను క్యారెక్టర్ అడిగాను చెప్పమన్నావా అన్నాను. అంటే అంటే మీరు ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఏమనుకోవద్దు, ఛానల్లో ఊరికే సరదా చెప్పాలి ఎప్పుడు నేను నాన్నగారు
చెప్పండి. చెప్పండి.
క్యారెక్టర్ ఏమైనా ట్రై చేయొచ్చు కదా నువ్వు అని అడిగేవారు.
నాన్నగారు అడిగేవారు.
ఏదైనా ట్రై చేయరా ఏదైనా క్యారెక్టర్స్ అని అడిగేవారు. అంటే మా మదర్ అడిగేవారు అనమాట, వాడిని ట్రై చేయమంటే ఎందుకు, నువ్వు చెప్పొచ్చు కదా అనేది.
అవును, అందరూ తెలుసు కదా మీకు, మీరే చెప్పొచ్చు కదా అని.
మీరు చెప్పొచ్చు కదా. నేను చెప్తే గిరిబాబు గారు అబ్బాయి అని చెప్పి ఒక సినిమా ఇస్తారే, రెండో సినిమా ఎవరు,
వాడంతా వాడు ప్రూవ్ చేసుకుంటే రెగ్యులర్ అయిపోతాడు.
నాకెవరు చెప్పారు అని అడిగారంట మా మదర్ని.
ఓకే.
అట్లా నాన్నగారు
మరీ మరీ నీతిమంతుడులాగా.
అట్లా నాన్నగారు అంటే కరెక్టే కదా అనిపించింది నాన్నగారు చెప్పింది. సరే అట్లా ఆ టైంలో వీడు ఫోన్ చేసి మన వక్కంతం వంశీ ఫోన్ చేసి రమ్మన్నాడు అర్జెంటుగా. రామచంద్రాపురం నైట్ నైట్ బయలుదేరి వెళ్ళాను. సరే పిలిచారు కదా ఊరికే వెళ్ళి కలిసి ఏంటని అడుగుదామని. మంచి క్యారెక్టర్ ఉంది రఘుబాబు గారు, మీరు చేయాలి అని. సరే సార్ మీరు పిలిచారు కదా చేయమంటే చేస్తాను సార్ అన్న. చేయండి అని చెప్పి అది చాలా పెద్ద సక్సెస్ అయ్యింది ఆ సీరియలే.
వసంత్ కోకిల. అవును,
పెద్ద హిట్. అప్పట్లో పెద్ద వ్యాపారవేత్తగా ఎవరు ఆ సినిమా I mean ఆ సీరియల్ ప్రొడ్యూసర్ ఎవరు అనుకుంటున్నారు?
తెలియదు.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు.
ఇది మన వైఎస్ఆర్సిపి. ఓ,
ఆయన అప్పటికి వ్యాపారవేత్త. వారు చేసిన సీరియల్ వసంత కోకిల.
ఓకే.
సరదాగా ఆయనకి జస్ట్ ఆయన ప్రొడ్యూస్ చేశారు.
అంతే, అదే ఈ నెవర్ ఇంటూ ఫిల్మ్స్ ఇంకోటి ఎప్పుడు లేదు, అవును,
ఎప్పుడు లేదు. సరదాగా వాళ్ళ సిస్టర్ కన్సర్న్ లాగా చేసి చేశానండి. నాకే ఆశ్చర్యం వేసింది తర్వాత, ఏంటి సార్ మీరా అప్పటి వసంత కోకిల ప్రొడ్యూసర్ మీరా, మీరా ఇది, మీరు రాజకీయ అదేంటి సార్ చాలా స్టన్నింగ్గా ఉంది నాకు అని అనేవాడిని. నవ్వారు ఊరుకోండి.
అదే
అట్లా ఆ సీరియల్లో నాకు కృష్ణ భగవాన్కి, రాజీవ్ కనకాలకి, శ్రీనివాసరెడ్డికి నలుగురు మంచి బ్రేక్ వచ్చింది.
ఓకే.
చాలా పెద్ద బ్రేక్ సీరియల్.
అవును, వసంత్ కోకిల చాలా చాలా సెలబ్రేటెడ్ సీరియల్ అది, అవును.
చాలా పెద్ద హిట్ అనమాట. అందులో కృష్ణ భగవాన్ మెయిన్ క్యారెక్టర్స్, కృష్ణ భగవాన్ అయితే నంది అవార్డు కూడా వచ్చింది.
ఓకే.
మా రెండు క్యారెక్టర్స్ బాగా ట్రావెల్ అయినాయి, ఆల్మోస్ట్ 1000 ఎపిసోడ్స్.
అబ్బా,
3 సంవత్సరాలు చేసాం అది. ఇప్పుడు అనుకుంటే అది నేనే చేశాను అనిపిస్తుంది
కదా మరి, కదా మరి.
అట్లా 2000 ఇయర్ వరకు, 2001 వరకు ఆ సీరియల్ చేయడం జరిగింది. ఆ తర్వాత మరి ఏంటో తెలియదు, ఒకరోజు ఫోన్ వచ్చింది. మన రాము అని మేనేజర్ ఉన్నాడు, రాంప్రసాద్ అర్పించేసి, రామలింగేశ్వర గారిది బ్యానర్, ఎన్ రామలింగేశ్వర గారిది. ఆ కంపెనీ నుంచి ఫోన్ చేసి, రఘుబాబు గారు నేను రాము అండి మేనేజర్. ఏంటండి అన్న, అది డేట్స్ నెక్స్ట్ మంత్ కానీ పై మంత్ కానీ సినిమా స్టార్ట్ అవుతుంది, ఆ డేట్స్ కావాలి. అప్పటికి నాన్నగారు చూస్తున్నారు డేట్స్, నాన్నగారు చూస్తున్నారు డేట్స్. మీరు నాన్నగారికి ఫోన్ చేయి, కాదండి మీ డేట్స్ అండి అన్నాడు. నా డేట్సా? ఏ సినిమా కన్నా అంటే కృష్ణవంశీ గారు హీరో, డైరెక్టర్ గారండి, హీరో mahesh babu గారండి, సోనాలి బెంద్రే హీరోయిన్ అండి, రామనగర్ గారు ప్రొడ్యూసర్ అండి అన్నాడు. వీడు ఎవడో మనకి వేస్తున్నాడు, నువ్వు రామువేనా అని అడిగా.
ఫస్ట్ క్వశ్చన్ రామువేనా
అంటే నేను సార్, నేనే రాము సార్ అన్నాడు. నీ నెంబర్ చెప్పు సారీ, నేను మళ్ళీ చేస్తాను ఫోన్ అన్నా. అప్పుడంటే ఈ నెంబర్లు ఉండే కదా మనకి, మొబైల్స్ లేవు, ఫోన్లు కూడా ఈ డిజిటల్ ఉండే కాదు కదా, మామూలు ల్యాండ్ లైన్స్.
అవును,
నెంబర్ చెప్పాడు. వెంటనే ఫోన్ పెట్టేసి మళ్ళీ చేశాను, తనే ఫోన్ తీసాడు. కొంత నమ్మకం వచ్చింది. ఏంటి కృష్ణవంశీ గారు నన్ను పిలిచారా, నా క్యారెక్టరా, నన్ను క్యారెక్టర్ నన్ను పిలవడం ఏంటి అని చెప్పి అనుకున్నాను. రేపు ఉదయం ఒకసారి రండి సార్ అన్నారు. సరే వెళ్ళాను. కృష్ణనగర్లో ఆఫీస్ అనమాట, అదే మన కమలాపూర్ కాలనీలో. ఓ ఆర్టిస్టులు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు మొత్తం వందల మంది ఉన్నారు. వెహికల్స్. లోపలికి వెళ్ళి రాముగారు సార్ సార్ మీకోసం వెయిట్ చేస్తున్నాం సార్ ఉండండి అని చెప్పి లోపలికి డైరెక్టర్ గారు చెప్పారు అన్నమాట. లోపల వెంటనే ఒక నిమిషంలో పిలిచారు లోపలికి కృష్ణవంశీ గారు. లోపలికి వెళ్ళాను, కూర్చున్నాను. ఆయన అలా చూస్తా కూర్చున్నారు అనమాట. ఏంటి సార్ సిగ్గేస్తుంది సార్ అలా చూస్తున్నారు నన్ను అన్న. నేను అమ్మాయిలో చూడాలి ఏంటి నేను కూడా కడతా అన్నాడు ఆయన. అదే సార్ ఓ మంచి క్యారెక్టర్ ఉంది, పెద్ద ఎక్కువ సీన్లు ఉండవు, 3-4 సీన్లు ఉంటాయి, చేస్తావా అన్నాడు. సార్ తను చెప్పిందంత నిజమేనండి అన్న. ఎందుకు డౌట్ వస్తుంది నీకు? mahesh babu గారే హీరో, సోనాలి బెంద్రే గారు హీరోయిన్, మిగతా కాస్టింగ్ మొత్తం పెద్ద పెద్ద వాళ్ళు, గారి దగ్గర నుంచి మొత్తం అందరూ మామూలుగా లేదు.
లక్ష్మి అవును,
నాకు నాగబాబు గారు
అవును, అందులో లేని వాళ్ళు లేరు
లేరు. నాకు ఏం అంటే బుర్ర పనిచేస్తుంది కానీ ఒక ట్రాన్సిట్లో ఉన్నాను అనమాట నేను. సరే సరే మంచి క్యారెక్టరు, 4-5 సీన్లు వస్తాయి, మీతో మీ డైరెక్షన్ 2 సీన్లు చేసినా చాలు సార్ అని చెప్పాను కదా. నేను 4 సీన్లు వస్తాయి, నేనంటే 2 సీన్లు అంటే అని సరదాగా ఏదో హెయిర్ ఏది కట్ చేయించురా అన్నారు, చేశాను.
2 సీన్లు అంటే.
క్యారెక్టరైజేషన్ చెప్పారు, వెళ్ళాను. ఆ మురారి సినిమా చేశాను. అంటే చేసిన నాళ్ళు దాదాపు 35 డేస్ ఏమో చేశాను.
అమ్మా! ఏది?
అందరూ అంటే ఆ సినిమాకి ఓ పెద్ద అంటే ఏమంటారంటే ఒక 20-30 కార్లు ఉంటాయి అన్నమాట డైలీ పికప్లు. మీరు చూసే ఉంటారు సినిమా మొత్తం ఫ్యామిలీస్, ఓ 10 ఫ్యామిలీస్, పిల్లలు, ఏనుగు,
అవును. అవును.
అవును,
అదొక ఉత్సవం, రోజు ఒక జాతరలాగా
ఉత్సవమే, జాతర.
నానకరామగూడ స్టూడియోలో ప్యాలెస్.
నేను షూటింగ్ కూడా వచ్చాను.
అవును, మీకు తెలియదు ఏముంటుంది, మీరు సీనియర్ జర్నలిస్టు, సో ప్రతిదీ తెలుసు మీకు. సో అట్లా ఆ సినిమా చేయడం జరిగింది అనమాట. అప్పుడు అంటుండేవాళ్ళు అనమాట, నువ్వు డేట్లకు ఎవరిని పెట్టుకోవాలయ్యో అనేవాడు. మనం చనిపోయిన లక్ష్మీపతి పాపం
లక్ష్మీపతి
చాలా ఇష్టపడేవాడు నన్ను.
అవును,
లక్ష్మీపతి అంటుండేవాడు ఎప్పుడు, మీకు మేనేజర్ని పెట్టుకునే టైం వచ్చిందిలేండి అంటాడు. ఊరుకోండి భలేవారండి అనేవాడు. మేము కూడా అట్లా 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 మురారి సినిమా కంప్లీట్ అయింది. ఆ cinema super duper hit.
Okay.
కానీ సినిమా రావట్లేదు. 2 నెలలు అవుతుంది, 3 నెలలు అవుతుంది, ఎవడు పిలవడేంటి, ప్రతి ఒక్కడు మనల్ని మేనేజర్ని పెట్టుకోవాలన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. సినిమా థియేటర్కి వెళ్ళి చూసేవాడిని అందరితో పాటు. మన క్యారెక్టర్ వచ్చినప్పుడు ఇలా చూస్తున్నాడు మన ప్రేక్షకులు రియాక్షన్ ఏంటంటే అందరూ చాలా సీరియస్గా చూస్తుండేవాళ్ళు. ఇదేంట్రా బాబు ఇలా ఉంది. బయటకు వచ్చినప్పుడు కూడా నన్ను చూసి ఏ అనేవాళ్ళు, అంతేగాని దగ్గరకు వచ్చి పలకరించేవాళ్ళు కాదు ఎవరు. ఏంటబ్బా ఇది అసలు ఎవరు అప్లాజ్ లేదు, పాడు లేదు, ఏం లేదు, చూసేసి ఇలా చూసి భయపడి వెళ్ళిపోతున్నారని చెప్పాను.
రెస్పాన్స్ లేదు,
ఆ తర్వాత తెలిసింది నాకు అది క్యారెక్టరైజేషన్ దెబ్బ అని.
ఓకే.
ఆ క్యారెక్టరు అంత ఇంపాక్ట్ పడింది జనాల మీద.
ఎగ్జాక్ట్లీ.
సో దగ్గరకు వచ్చి మాట్లాడడానికి కూడా భయపడే అంత ఇమేజు ఇంపాక్టు ఆ క్యారెక్టర్ క్రియేట్ అయింది.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.